పెద్దపల్లి జిల్లాలో సుప్రసిద్ధ శైవ పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా సినీ నటి karate kalyani స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం karate kalyani జాగారం చేసే భక్తులకు హరికథ కాలక్షేపం చేశారు. స్వయంభుగా వెలసిన ఓదెల మల్లికార్జున స్వామి పుణ్యక్షేత్రంలో హరికథ కాలక్షేపం చేయడం సంతోషంగా ఉందన్నారు. ఆదిదేవుని కృప ప్రజలందరిపై ఉండి సుభిక్షంగా ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు karate kalyani తెలిపారు.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. ఎన్నో ఏళ్ల తర్వాత ఇంత అద్భుతమైన రోజు మళ్ళీ వచ్చింది. శివరాత్రి ప్రతిసారి మాస శివరాత్రితో కలిసిన శివరాత్రి జరుపుకోవడం చాలా ప్రత్యేకత. ఈ ప్రత్యేకమైన పర్వదినంలో నా పూర్వజన్మ పుణ్యఫలం ఈరోజు ఓదెల అనే ఒక ప్రముఖ పుణ్యక్షేత్రంలో, ఇది ప్రత్యక్షమైన ప్రత్యేకమైన క్షేత్రమనే నేను పరిగణిస్తాను. ఎందుకంటే హరిహర క్షేత్రం. హరిహరులకు అంటే శివకేశవులకు భేదం లేదని చెప్తాం మేము హరికథల్లో, ప్రవచనాల్లో అన్నిట్లో వింటూ ఉంటాం. ఇక్కడ ప్రత్యక్షంగా చూసాను నేను. ఒక పక్క శివయ్య, ఒక పక్క రామయ్య, ఇద్దరు కలిసి ప్రక్కన మల్లన్న స్వామి, ఇక్కడ వీరభద్రుడు. చాలా అద్భుతంగా ఉంది క్షేత్రం. ఇక్కడ పట్నాలు చాలా ప్రత్యేకం అని చెప్పారు. ఆ పట్నాలు వేసేటప్పుడు రామ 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 అంటూ వేయడం ఇంకా ప్రత్యేకత. ఎందుకంటే శివుని మనసులో ఎప్పుడు రాముడే ఉంటాడు, రాముని మనసులో ఎప్పుడు శివుడే ఉంటాడు. కాబట్టి శివకేశవులకు భేదం లేదనే అభేదం వాళ్ళిద్దరికీ అని చెప్పడానికే ఈ క్షేత్రం అన్నట్టుగా నేను చెప్పబోయే కథ కూడా శివకేశవులకి భేదం లేదు అనే కథే. రుద్రాక్ష మహిమ, శివ మహిమ, విష్ణు మహిమ అన్నీ కలిపి చెప్తాం. కాబట్టి అది అద్భుతమైన క్షేత్రంలో చెప్పడం శివరాత్రి పర్వదినం నాకు చాలా సంతోషంగా ఉంది. నన్ను ఆహ్వానించిన ఉత్సవ కమిటీ, ఆలయ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే ఇంకా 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 అందరూ మంచి ఇలాంటి క్షేత్రానికి వచ్చి దర్శించుకొని మీరు కూడా మీ కోరికలన్నీ కొంగు బంగారమే స్వామి తీరుస్తారు. కాబట్టి ఈరోజు శివరాత్రి పర్వదినాన్ని మీరు ఎవరైతే చుట్టుప్రక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళందరూ వచ్చి దర్శించుకున్నారు అదృష్టవంతులు. ఇక ముందు కూడా వచ్చి ఇంత మంచి క్షేత్రాన్ని దర్శించవలసిందిగా మరొకసారి కోరుకుంటూ.